యేసు పిలుచుచున్నారు, యేసు పరిశుద్ధపరచును. మీరు వచ్చి నేను చేసినవన్నీయు నాతో చెప్పిన మనుష్యుని చూడుడి. యోహాను. చీమకుర్తి BETHESTHA PENTHUKOSTHU FELLOWSHIP వారు నిర్వహించు పద్దెనిమిదవ వార్షిక రక్షణ సువార్త ఉజ్జీవ మహోత్సవములు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఆదివారం నుండి గురువారం వరకు.
ప్రతిరోజు ఉదయం పది గంటలకు, రాత్రి ఏడు గంటలకు.
స్థలం BETHESTHA PENTHUKOSTHU ప్రార్థనా మందిరం ఎదురు గ్రౌండ్, నక్కలవాగు దగ్గర, మంచికలపాడు రోడ్, చీమకుర్తి. వాక్యోపదేశకులు ఇరవైవ తేదీ భారతదేశ మొట్టమొదటి ఇవాంజలిస్ట్ డాక్టర్ కె అంజలి గారు, హైదరాబాద్. ఇరవై ఒకటవ తేదీ రెవరెండ్ డాక్టర్ అభినయ్ దర్శన్ గారు, అంతర్జాతీయ వర్తమానికులు, కడప. గతంలో సినీ హీరో, ఇప్పుడు క్రీస్తు సేవలో. ఇరవై రెండు, ఇరవై మూడవ తేదీ రెవరెండ్ అందరం సుధాకర్ గారు, Yesu Krupa ministries, Nandyal. Pastor Vinay Matthews గారు, Glorious Ministries, Hyderabad. Reverend P Abraham గారు, బేతేలు ఫుల్ గాస్పల్ మినిస్ట్రీస్, కే ఉప్పలపాడు. రోగుల కొరకు ప్రత్యేక స్వస్థత ప్రార్థనలు చేయబడును. దూర ప్రాంతాల నుండి వచ్చే వారికి భోజన వసతి కలదు. ఈ మహోత్సవములు దేవుని మహిమార్థముగా జరుగునట్లు, అనేక ఆత్మలు రక్షింపబడినట్లుగా ప్రార్థించండి. ప్రేమతో ఆహ్వానించువారు దైవ సేవకులు ఎన్ ఆదాము మరియు సంఘస్థులు. BETHESTHA PENTHUKOSTHU ప్రార్థనా మందిరం, Chimakurthi. Cell double nine four eight one eight one five six five, double nine one two seven eight nine six seven zero.